హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Friends, మనం ఏదైనా బ్యాంక్కి వెళ్ళి లోన్ తీసుకోవాలనుకుంటే కంపల్సరీ వాళ్ళు చెక్ చేసేది ఫస్ట్ మన క్రెడిట్ స్కోర్ అనమాట. మన క్రెడిట్ స్కోర్ బాగుంటేనే వాళ్ళు మనకు లోన్ అనేది ఇస్తారు. సో ఫోన్పేలో మనం ఫ్రీగా క్రెడిట్ స్కోర్ అనేది చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా అందులో మీ క్రెడిట్ స్కోర్ పెరగడానికి ఏం చేయాలి, తగ్గుతుందంటే ఏమవుతుంది అని చెప్పేసి అది కూడా అందులో మనం చూపిస్తుంది. సో దాన్ని బట్టి మన క్రెడిట్ స్కోర్ మనం ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. సో ఈరోజు వీడియోలో మనం ఫోన్పేలో ఫ్రీగా క్రెడిట్ స్కోర్ అనేది ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. మీ అందరికి ఉపయోగపడే వీడియో ఎప్పుడు తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, మీ ఫోన్లో ఉన్న Paytm యాప్లోకి వచ్చినట్లయితే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. స్టార్టింగ్లో మీకు ఇలా కిందికి వెళ్ళినట్లయితే, ఇలా కింద స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ ఫ్రీ టూల్స్ అని చెప్పి ఆప్షన్ కనిపిస్తుంది చూసారా. ఇక్కడ ఫస్ట్లోనే check your latest credit score అని చెప్పేసి ఆప్షన్ అయితే వచ్చింది. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీ క్రెడిట్ స్కోర్ అనేది కనిపిస్తుంది అనమాట. నా క్రెడిట్ స్కోర్ 826 ఉంది. Your credit score is excellent అని చెప్పేసి ఇక్కడ కింద ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఓకే, సో ఎంత ఉంటే మంచిది, ఎంత ఉంటే మంచిది కాదంటే మనకి ఈ యొక్క లైన్ చూసుకున్నట్లయితే ఇది 500 అనుకోండి. ఈ 500కి కింద ఉన్నట్లయితే క్రెడిట్ స్కోర్ బాగాలేదని అర్థం. ఈ 500కి పైన ఉంటే క్రెడిట్ స్కోర్ బాగుందని అర్థం అనమాట. ఓకేనా? ఈ విధంగా మీరు ఫ్రీగా క్రెడిట్ స్కోర్ అనేది చెక్ చేసుకోవచ్చు. అండ్ కింద మీరు చూసినట్లయితే ఇక్కడ క్రెడిట్ రిపోర్ట్స్ సూమరీ అని చెప్పి చూసారా. వ్యూ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి టిప్స్ కూడా చెప్తుంది. మన క్రెడిట్ స్కోర్ బిల్డ్ చేసుకోవడానికి ఏం చేయాలి, what is what అని చెప్పేసి మొత్తం చెప్తుంది. వ్యూ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ 2 active credit cards, total limit 3,30,000, no dues, over due payments no dues, credit utilization 0%, age of accounts 5+ years, recent enquiries zeros అని చెప్పేసి ఈ విధంగా రావడం జరిగింది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. యాక్టివ్గా ఉన్న కార్డులు ఇదిగోండి, నాకు ఈ రెండు కార్డులు అనేది యాక్టివ్లో ఉంది అని చెప్పి చూపిస్తుంది. వ్యూ మోర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇంతకుముందు మీరు ఏమేమి కార్డులు తీసుకున్నారు, what is what అని చెప్పేసి మొత్తం మీకు ఇందులో చూపిస్తుంది. అన్నీ చూసుకోవచ్చు ఇందులో. ఓకే, తర్వాత మీరు పైన గమనించినట్లయితే credit health tip, always pay your credit card dues on time and keep your credit score. ఇక్కడ చూసారా, ఎప్పుడు మీ యొక్క క్రెడిట్ కార్డ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో టైంకి పే చేయండి, అప్పుడు మీ క్రెడిట్ స్కోర్ బాగుంటుందని చెప్తుంది. అలాగే పక్కన మీరు చూసినట్లయితే క్రెడిట్ హెల్త్ టిప్ అని చెప్పేసి pay your credit card dues in every time to maintain good credit score అని చెప్పేసి ఉంది. మీ క్రెడిట్ బిల్ అనేది ఏదైతే ఉందో టైం టు టైం పే చేస్తే మీ క్రెడిట్ స్కోర్ అనేది గుడ్గా మారుతుందని చెప్పి చెప్తుంది. ఓకే, ఈ విధంగా టిప్స్ కూడా ఇస్తుంది. ఇక్కడ ఓవర్ డ్యూ పేమెంట్స్ అని చెప్పేసి దానిపైన క్లిక్ చేసినట్లయితే మీ యొక్క క్రెడిట్ కార్డ్ పైన ఓవర్ డ్యూ పేమెంట్స్ ఏమైనా ఉన్నాయని చెప్పేసి చూపిస్తుంది. ఓకే, ఇక్కడ మళ్ళీ ఇక్కడ మీకు credit tips, credit score పెంచుకోవడానికి ఏమేమి చేయాలని చెప్పి టిప్స్ అనేది ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మీరు చదువుకోవచ్చు. ఓకే, క్రెడిట్ యూటిలైజేషన్, మీ క్రెడిట్ యూటిలైజేషన్ కూడా మీకు చూపిస్తుంది అనమాట. మీరు క్రెడిట్ కార్డు ఎలా వాడుతున్నారు, ఎలా వాడుతున్నారని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. మీరు 1% వాడుతున్నారా, 3% వాడుతున్నారా అని చెప్పేసి చూపిస్తుంది. నేను ఏం సరిగ్గా వాడట్లేదు కాబట్టి 0% అని చూపిస్తుంది. ఓకే, ఏజ్ ఆఫ్ అకౌంట్స్ అని చెప్పి ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే మీ క్రెడిట్ కార్డ్ ఎప్పటి నుంచి యూస్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఉందని చెప్పేసి అవన్నీ మీరు ఇందులో చూసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఈ విధంగా మీరు Paytmలో క్రెడిట్ స్కోర్ అనేది ఫ్రీగా చెక్ చేసుకోవచ్చు. అండ్ క్రెడిట్ స్కోర్ బిల్డ్ చేయడానికి ఏమేం చేయాలని చెప్పేసి అది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో అర్థమైంది కదా Paytmలో ఎలా క్రెడిట్ స్కోర్ చెక్ చేసుకోవాలి అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching.